Hi friends, ఈ సీజన్లో దొరికే తాటిపండుతోటి తాటప్పాలు ప్రిపేర్ చేశాను. చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా ఈజీ ప్రాసెస్. తాటప్పాలు ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు తాటిగుజ్జు, ఒక గ్లాసు వరిపిండి. ఇవి మూడుని బాగానే మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. అన్నీ సేమ్ క్వాంటిటీ అండి. ఏ గ్లాస్తో అయితే కొలత తీసుకున్నామో అన్నీ అదే గ్లాస్తో కొలత తీసుకోవాలి. ఇది ఒక గ్లాసు బెల్లం, ఒక గ్లాసు తాటిగుజ్జు. ఇవన్నీ బాగా స్ప్రెడ్ అయ్యేలాగా కలిపేసుకోవాలండి. ఇది చూడండి, అంతా ఇదంతానే బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఇది ఒక అరగంట ఇలా ఉంచేసుకుంటే పిండి నానుతుందండి. ఇది ఇలా ఉంచేసుకుందాం ఒక అరగంట. ఇదిగో ఈ తాటి పేస్ట్ అది కలుపుకున్నాం కదా, ఇది అరగంట అయ్యింది, నానింది. ఇదిగో చూడండి, వరినూక లాగా కనిపిస్తుంది కదా. పిండి కొంచెం మురుంగా ఆడించుకున్నాం కదా మనం, అది ఇప్పుడు వేసేసుకోవచ్చు. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాను. అప్పాలు వేసుకోవడానికి అరిటాకుకి అన్న కవర్ కన్నా ఇలాగా నూనె పాముకోవాలి. నూనె రాస్తేనే కానీ సరిగ్గా రావు. ఒకవేళ మీకు ఇది పలచన కానీ అయితే సరిగ్గా రాదండి, కొంచెం పిండి కలుపుకోండి, పలచగా ఉండకూడదు. ఇదిగో అప్పాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇలాగ అన్నీని ఒత్తుకోవాలి. ఇవి తీసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగో ఆయిల్లో ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఇదిగో చూడండి, కలర్ వచ్చినాయి కదా, ఈ కలర్లో తీసేసుకుంటే సరిపోద్దండి. ఇలా అన్నీ ఫ్రై చేసేసుకుందాం. ఇదిగో చూడండి, ఇలా నిదానంగా ఎగితేనే బాగుంటాయండి. మరీ ఎక్కువ ఆయిల్ మరగబెట్టేసుకుని ఒక్కసారి వేయగానే రంగు వచ్చేస్తాం కాదు. ఇలా ఏగితే మనకి వారం రోజులున్నా ఏం పాడవ్వు, కలర్ కూడా బాగుంటుంది, ఇవి కూడా సాఫ్ట్గా బాగుంటాయి. ఇలా ఫ్రై చేసుకోండి. మరి ఇంకా కలర్ వస్తే చల్లారేటప్పటికి వేడి మీద ఇంకా బాగా కలరు బ్లాక్ కలర్లో వచ్చినట్టు వచ్చేస్తుంది. కలర్లో తీసుకోండి. ఇదిగో ఇవి ఫ్రై అయినాయి కదా, తీసేసుకోవచ్చు. ఇలా ఆయిల్లో ఫ్రై అయినట్టు ఉంటాయి కానండి, ఆయిల్ అయితే ఏం అబ్జర్వ్ చేయవు, చాలా లైట్గా అబ్జర్వ్ చేస్తాయి ఆయిల్. ఇదిగో ప్రిపేర్ అయిపోయినాయండి మన తాటప్పాలు. ఇంకా గ్యాస్ ఆఫ్ చేసేసుకుందాం.
తీసేసుకుందాం. తినే కొలది ఇంకా తినాలనిపిస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఏ ప్రాసెస్లో చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటాను. మీరు ఇంకా వెరైటీలు ఏమన్నా చేస్తే నాకు కామెంట్ చేయండి.
ఇదిగో మన తాటప్పాలు ప్రిపేర్ అయిపోయినాయి.
ఇదిగో చూడండి, మన తాటప్పాలు ప్రిపేర్ అయిపోయి చాలా చాలా టేస్టీగా, చాలా ఈజీగాని. ఇదిగో చూడండి, ఈ ప్రాసెస్లో ఎంత క్వాంటిటీ కావాలితే అంత చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, టేస్ట్ చూడడానికి ఇవైతే వేడివేడిగా తింటే ఎగుటు వచ్చేసి కారంగా అనిపిస్తుంది. అందుకని టేస్ట్ చూసి మీకు చెప్పలేకపోతున్నాను ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends. ఇదిగోండి తటప్పలు.